Ram Ram Shri Ram Ram Shri Ram Ram Shri Ram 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 Shri Ram Ram Shri Ram Ram Shri Ram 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 Shri Ram Ram Shri Ram Ram Shri Ram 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 Shri Ram Ram Shri Ram Ram Shri Ram. हे दुख राम राम श्री राम राम श्री।
యరపతినేని శ్రీనివాసరావు గారు ప్రియతమ నాయకులు, గురజాల నియోజకవర్గ ఎమ్మెల్యే గారు యరపతినేని శ్రీనివాసరావు గారు ఇస్తున్నారు. మహారాజు పదయాత్ర ప్రారంభించారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ కోరుతున్నాము. డాక్టర్ గారు, డాక్టర్ ఉన్న మల్లికార్జున. జై శ్రీరామ్. మన ప్రీతమ నాయకులు యరపతినేని శ్రీనివాస కొట్టండి సార్, కొట్టండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మన
భక్తులు ఈ కార్యక్రమానికి, ఈ కన్నుల పండుగ జరిగే కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరై స్వామివారి ఆశీస్సులు కూడా తీసుకున్నందుకు ఆ స్వామివారి ఆశీస్సులు మన గురజాల నియోజకవర్గ ప్రజానీకానికి ఎప్పుడూ ఉండాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తూ, ప్రతి సంవత్సరం పల్నాటి చరిత్రలోనే ఒక కన్నుల పండుగ జరిగే ఈ మహోత్సవం పల్నాటి చరిత్రలో ఎప్పుడు కూడా నిలిచిపోతా ఉంది. అందుకే మనందరం కూడా ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడికి రాని వాళ్ళు అందరికీ కూడా ఆశీస్సులు ఉండాలి. ప్రతి సంవత్సరం చాలా పెద్ద ఎత్తున ఈ మహోత్సవాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు, కమిటీ వాళ్ళకి, దేవస్థానం కమిటీ వాళ్ళకి, ఈ మహోన్నతమైన కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, భక్తులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జాగ్రత్తగా మరి స్వామివారి రథ రథోత్సవాన్ని జాగ్రత్తగా మరి దగ్గరుండి డిపార్ట్మెంట్ వారు కూడా దీన్ని పర్యవేక్షించుకొని అందరూ జాగ్రత్తగా ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చేయవలసిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. అందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.